భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం వైజాగ్ కార్పొరేటర్ ఎన్నికల్లో మనం ఇంకా బలంగా విజయం సాధించాలని కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు కావాలి వైజాగ్లో మీకు తెలుసు ప్రత్యేకంగా పొల్యూషన్ సమస్య చాలా బలంగా ఉంది దేశంలో కూడా ఎక్కడ లేనంత పొల్యూషన్ కాలుష్యం వాయు కాలుష్యం కానీ పర్యావరణమైన నీటి కాలుష్యం కానీ చాలా ఎక్కువ ఉన్న నగరం వైజాగ్ జిల్లా సో ముఖ్యంగా కార్పొరేటర్స్గా మీ అందరికీ చాలా బలమైన బాధ్యతలు ఉంటాయి ఈ ఎన్వారామెంట్ పొల్యూషన్ బోర్డు శాఖను కూడా నేనే హెడ్ చేస్తూ ఉన్నాను దాంట్లో భాగంగా నేను వైజాగ్కి వచ్చినప్పుడు మీ దృష్టి కొన్ని సమస్యలు తీసుకొస్తాను మన మధ్యన విశాఖ కాలుష్యం ఎలా ఉంది అనేది ప్రత్యేకించి వంశీకృష్ణ యాదవ్ గారు అడిగారు అసెంబ్లీలో ఆయన మొట్టమొదటి అడిగిన చాలా వ్యాలిడ్ ప్రశ్న అది సో దానికి చాలా వివరంగా చెప్పాను ఇంకా దాని నుంచి తీసుకుని సూచనలు తీసుకొని వైజాగ్లో ఒక ఈ మన ఎన్నికలు అయిపోయిన వెంటనే ఒకసారి ఈ ఎన్విరాన్మెంటల్ ఎన్విరాన్మెంటల్ ఆడిట్ చేయాలి కాలుష్యం ఎంత ఏ స్థాయిలో కాలుష్యం ఉంది భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలు ఏంటి వీటన్నింటి మీద ముందుంటాం అలాగే ఇది నగరానికి సంబంధించి ఎప్పటికప్పుడు కొత్త నిర్మాణాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ ఇష్యూస్ చాలా ఉన్నాయి సో వాటన్నిటి మీద మనందరం కలిసికట్టుగా పోరాటం చేసి ప్రజలకు న్యాయం చేద్దామని తెలు తెలియజేసుకుంటాం ఇక్కడికి వచ్చిన పార్టీలు జాయిన్ అయిన పుర్రే పూర్ణశ్రీ గారికి లీలావతి శ్రీనివాస ఆళ్ళ గారికి పేటిశెట్టి ఉషశ్రీ గారికి కంటిపాము కామేశ్వర గారికి భట్టు సూర్యకుమార్ గారికి కొవ్వాగప్పు సుశీల గారికి జర్రిపోతుల ప్రసాద్ గారికి మంచిపల్లి సత్యనారాయణ గారికి బూడులపాటి ఉమాహేశ్వర గారికి Papo de